అన్ని కీళ్ల సంబంధిత సమస్యలకు రీజనార్థోస్పోర్ట్ హైదరాబాద్లో అధునాతనమైన సర్జరీ లేని వైద్యం.
వరుస షాకులతో షేక్ అవుతున్న వైసీపీలో కొత్త చర్చ మొదలైందా? పార్టీ అధిష్టానం తీరుపై నేతలు గుసగుసలాడేస్తున్నారా? గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నట్టుగా చెప్పుకుంటున్నారా? అసలు వలసల విషయంలో జగన్ వైఖరి ఎలా ఉంది? ఆయన కాస్త మారితే బాగుంటుందని పార్టీ లీడర్స్ మాట్లాడుకోవడం వెనుక రీజన్ ఏంటి?
అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం కంటే ఎక్కువగా వలసల మీదే ఇప్పుడు వైసీపీలో చర్చ జరుగుతోందట. పార్టీ ప్రతిపక్షంలోకి వచ్చాక 1 by 1 కీలక నేతలు సైతం బై బై చెబుతుండడం, అందుకు అధిష్టానం నుంచి కనీస స్పందన లేకపోవడం గురించి నాయకులంతా తెగ చెవులు కొరుక్కుంటున్నట్లు తెలుస్తోంది. విజయసాయిరెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డి, ఆళ్ల నాని, మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్రావు లాంటి ముఖ్య నాయకులతో పాటు ఎమ్మెల్సీలు పోతుల సునీత, బల్లి కళ్యాణ్ చక్రవర్తి, కర్రి పద్మశ్రీ, జయమంగళ వెంకటరమణ పదవులకు రాజీనామా చేసి మరీ గుడ్ బై కొట్టేశారు. తాజాగా అదే లిస్టులో మర్రి రాజశేఖర్ చేరడంతో ఆ సంఖ్య 5కు చేరింది. అటు చైర్మన్లు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్స్ జంప్ అయిపోతూ మున్సిపాలిటీలు చేజారుతుండగా ఇటు ఎమ్మెల్సీలు కూడా క్యూ కట్టడం పార్టీ వర్గాలను కలవరపెడుతున్నట్టు తెలుస్తోంది. గతంలో విజయసాయిరెడ్డి, బాలినేని, మోపిదేవి, ఆళ్ల నాని వంటి నేతలు బయటకు వెళ్లిన సందర్భంలో కూడా పార్టీ అధినేత జగన్ సైలెంట్గానే ఉన్నారు. అయితే అప్పట్లోనే వాళ్లని పిలిచి బుజ్జగిస్తే బావుండేదన్న చర్చ జరిగిందట పార్టీలో. బాలినేని శ్రీనివాసరెడ్డి బయటకు వెళ్లినప్పుడైతే వెళ్లే వాళ్లను వెళ్లనీయండబ్బా, ఉన్నవాళ్లతోనే రాజకీయం చేసుకుంటానని జగన్ అన్నట్టు ప్రచారం జరిగింది. తాజాగా ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ రాజీనామాపై కూడా ఇదే తరహా చర్చ జరుగుతోందంటున్నారు. పల్నాడు జిల్లా చిలకలూరుపేటకు చెందిన మర్రి రాజశేఖర్ వైసీపీ ఆవిర్భావం నుంచి పార్టీలో ఉన్నారు. 2004 అసెంబ్లీ ఎన్నికల్లో పేట నుంచే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారాయన. 2009లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. 2010లో వైసీపీ జెండా పట్టుకుని 14లో ఆ పార్టీ అభ్యర్థిగా బరిలో దిగి ఓడిపోయారు మర్రి. ఆ తర్వాత ఉమ్మడి గుంటూరు జిల్లా వైసీపీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేశారు. ఆ తర్వాత మారిపోయిన సమీకరణాలతో 2019 ఎన్నికల్లో చిలకలూరిపేట నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు విడదల రజని. అప్పుడు రజనీకి టికెట్ ఇవ్వడాన్ని మర్రి రాజశేఖర్ తీవ్రంగా వ్యతిరేకించడంతో ఎమ్మెల్సీ హామీ ఇచ్చారు జగన్. ఆ ప్రకారమే అవకాశం దక్కింది. ఇక 2024 ఎన్నికల ప్రయోగాల్లో భాగంగా విడదల రజనీని గుంటూరు పంపడం, అక్కడ ఆమె రాష్ట్రంలో పార్టీ ఓడిపోవడం, తర్వాత రజనీకి తిరిగి పేట ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించడం వరుసగా జరిగిన పరిణామాలు. ఇక్కడే మర్రికి మండిపోయిందట. చిలకలూరుపేట వైసీపీలో తనకు ఇబ్బందికరంగా మారిన రజనీ వెళ్లిపోయారని అనుకుంటున్న టైంలో ఆమెను తిరిగి అక్కడికే తీసుకురావడంపై మర్రి తీవ్ర అసంతృప్తి చెందినట్టు తెలుస్తోంది. అప్పట్నుంచి పార్టీ మార్పు ప్రచారం మొదలైనా చివరికి ఇప్పుడు నిజమైంది. వైసీపీకి రాజీనామా చేసిన మరుసటి రోజే తాను టీడీపీలో చేరుతున్నట్లు ప్రకటించారు రాజశేఖర్. అయితే పార్టీలో మొదట్నుంచి ఉన్న నాయకుడు రాజీనామా చేసినా సరే అధిష్టానం తరపున ఆయన సిబ్బంది ఏంటని అడిగిన వారే లేరంటూ అసెంబ్లీ ఆవరణలో కొందరు వైసీపీ అసంతృప్త ఎమ్మెల్సీలు మాట్లాడుకున్నట్లు సమాచారం. రాజీనామా చేస్తున్నా చేసిన వారితో అధిష్టాన పెద్దలు మాట్లాడరు. కనీసం వాళ్లకు పార్టీలో ఎవరితో సాన్నిహిత్యం ఉందో చూసి మాట్లాడించే ప్రయత్నమూ చేయరు. ఇంట్లో ఒకరు ఇబ్బంది పడుతుంటే ఏమైందని మిగతా వాళ్ళని తెలుసుకుంటాం, పరిష్కరించుకుంటాం. కానీ పార్టీని మన అని భావించే వాళ్లకు కష్టం కలిగి వెళ్ళిపోతామంటే కనీసం మాట్లాడించి ఎందుకని అడిగే దిక్కు లేకపోవడం దారుణమని చర్చించుకుంటున్నారట సదరు వైసీపీ ఎమ్మెల్సీలు. అయితే మర్రి రాజశేఖర్ విషయంలో అధిష్టానంతో సంబంధం లేకుండా ఒకరిద్దరు నాయకులు మాట్లాడి చూసినా ఇక ఉండబోనని ఆయన చెప్పినట్టు సమాచారం. విడదల రజనీ రీఎంట్రీతో పార్టీపై అసంతృప్తిగా ఉన్న మర్రి తన వ్యూహం మార్చుకున్నారట. 2029 ఎన్నికల్లో ఎలాగైనా పోటీ చేయాలన్న టార్గెట్తో టీడీపీతో సంప్రదింపులు జరిపి అట్నుంచి గ్రీన్ సిగ్నల్ రావడంతో ఏమాత్రం ఆలస్యం చేయకుండా అమల్లో పెట్టినట్టు తెలిసింది. ఇక్కడే వైసీపీ అధిష్టానం కూడా తన వాదన వినిపిస్తోందట. మొత్తం క్లారిటీ తెచ్చుకున్నాకే వాళ్లు పార్టీ వదిలి వెళ్తున్నారని, పూర్తిగా డిసైడ్ అయిన వాళ్లను ఆపితే మాత్రం ఆగుతారా అన్నది ఫ్యాన్ పెద్దల క్వశ్చన్ అట. అటు అధినేత జగన్ కూడా పార్టీలో వారికి ఇవ్వాల్సినంత ప్రాధాన్యత ఇచ్చామని, అధికారం లేకపోవడంతో ఏరు దాటాక ఏవో మాటలు మాట్లాడి బయటకు వెళ్తున్నారే తప్ప ప్రాధాన్యత లేక కాదన్న అభిప్రాయంతో ఉన్నట్టు తెలుస్తోంది. మరి పార్టీ నుంచి బయటకు వెళ్లే వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతున్న క్రమంలో అధినేత వైఖరిలో మార్పు వస్తుందా, వైసీపీలో కూడా బుజ్జగింపులు చూడొచ్చా అన్నది తెలియాలంటే ఇంకొన్నాళ్లు వేచి చూడాల్సిందే.